నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు ఇల్లందు మండలం ముకుందాపురం గ్రామంలో భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో IFTU రాష్ట్ర అధ్యక్షుడు అరెల్లి కృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు K Vishwanath, Telangana tiles workers union రాష్ట్ర working president B Ram Singh, G L B K S నాయకుడు B N Kantharao, Telangana tiles workers union నాయకులు మూతి రాంబాబు, దుర్గప్రసాద్, సనప రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వీటన్నింటిపైన ఉద్యమాలను నిర్వహించేందుకు ఈ నెల ఇరవై మూడున ఇల్లందులో రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుకొని భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందించుకోబోతుందని, కావున రాష్ట్ర కౌన్సిల్ను IFTU శ్రేణులు పాల్గొని జయప్రదం చేయాలని, అన్ని వర్గాల ప్రజలు తమ పూర్తి మద్దతు తెలియజేయాలని కోరుతున్నట్లు వారు తెలిపారు.
దేశంలో మూడోసారి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం పైన ఉక్కుపాదం మోపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అది కార్మిక వర్గానికి ఉపయోగపడే నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను నాలుగు కోళ్లుగా సవరించి సవరించడం అనేది జరుగుతూ ఉంది. ఆ నాలుగు చట్టాలు కుదించడం మూలంగా కార్మిక వర్గానికి నష్టదాయకం జరుగుతూ ఉంది. కాబట్టి వాటన్నిటిపైన కొట్లాడడం కోసం, వాటన్నిటిపైన పోరాటం చేయడం కోసం IFTU ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు ఇల్లందులో జనరల్ కౌన్సిల్ జరుపుకుంటా ఉంది. ఆ జరుపు ఆ సదస్సును ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ సింగరేణిలో చూసుకున్నట్టయితే సింగరేణిలో అన్ని ఏదైతే ఆరు బొగ్గు బావులను ప్రైవేటు పరం చేయడానికి టెండర్లు పిలవడానికి నెల ముప్పై తారీఖు నాడు పిలుస్తా ఉన్నారు. అది ఆపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలన్నింటినీ కూడా ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అమ్మజెప్పడం చూ అమ్మజెప్పడానికి చూస్తూ ఉన్నారు. రైల్వే, బ్యాంకింగ్, ఎల్ఐసి, విమానయానం, ఏదైతే డిఫెన్స్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కార్పొరేట్ సంస్థలకు అమ్మజెప్పే ప్రయత్నంలో మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. వాటన్నిటిపైన కూడా ఏదైతే కార్మిక రంగం చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయడం కోసమే ఇవాళ IFTU జనరల్ కౌన్సిల్ ఇల్లందులో ఇరవై మూడు తారీఖు నాడు జరుపుకోబోతుంది. ఆ విజయ ఆ సదస్సును విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి మరొకసారి IFTU భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర if Telangana రాష్ట్ర కమిటీ పిలుపునిస్తా ఉంది.
ఐఎఫ్టి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ఇల్లందులో ఇరవై మూడు తారీఖున జరగబోతున్నది.
అన్నా.
అది కామ్రేడ్ పాషన్న ప్రాంగణంలో జరగబోతున్నది. దాన్ని జయప్రదం చేయాలని అన్ని కార్మిక వర్గాల వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ లోపల జరిగే ప్రచారంలో కూడా అందరూ భాగస్వాములు కావాలని చెప్తూ, మన ఏదైతే ఐఎఫ్టి చేస్తున్న పోరాటంలో భాగస్వాములు కావాలని, ఈ ఇప్పుడు ఏదైతే ఉన్నదో టైల్స్ కావచ్చు, లేకపోతే రైస్ మిల్స్ కావచ్చు, లేదా ఇతర రంగాలలో జిఎస్టీని విధించి పీడీ రంగంలో కూడా జిఎస్టీని విధించి కార్మికులకు పని లేకుండా చేసే పరిస్థితులను ఖండిస్తూ అది జిఎస్టీని తగ్గించాలని చెప్పని ఐఎఫ్టీ డిమాండ్ చేస్తున్నది. అలానే టైల్స్ రంగంలో పనిచేస్తున్న కార్మికుల పైన, ఏదో రామ్ సింగ్ పైన కూడా మన ఎస్సీ వర్గం ఏదైతే ఉన్నదో ఎస్సీ వర్గం లేనిపోని ఆర్థిక ఆరోపణలు చేస్తూ తనపై అభాండాలు వేస్తున్నాయి. కాబట్టి దీన్ని కూడా ఐఎఫ్టీ ఖండిస్తున్నది. ఈ ఈ యొక్క ఆరోపణలు అవాస్తవాలని చెప్పని మేము డిమాండ్ తీర్మానిస్తున్నాం.
ప్రియమైన కార్మిక సోదరులారా, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టి రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ఇల్లందులో కరెంట్ ఆఫీసు బాలాజీ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. కనుక కార్మికులందరూ కూడా జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం, ప్రచారం చేస్తున్నాం. దీంట్లో గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్గా మార్చిన తీరు అందరూ తెలుసు. రైతులని ఏడు వందల మందిని పొట్టన పెట్టుకుంది. ఇంకా చాలా మందిని, చాలా అనేక రంగాల భాగాల కార్మికులని రోడ్ల పాలు చేసి కరోనాలో మరి డబ్బులు వసూలు చేసుకుని రేపు నిన్న గెలవటానికి పనిచేసిన డబ్బును మోడీని ఇలా కార్మికులు అంటే ప్రజలంటే సౌతి ప్రేమలాగా చూస్తున్నాడు. ఇవాళ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ ఈ దేశ్ బచావో కార్యక్రమానికి ఎవరిని బాగా పెడుతున్నాడు, ఏ ప్రజల్ని దోషి పెడుతున్నాడు, ఎవరిని కాంట్రాక్టర్ని బతికిస్తాడు తప్ప పేద ప్రజలని మొత్తం దోపిడీ చేసేదానికి కంకణం కట్టుకున్నాడు. అందుకోసమే పోరాటమే జయమని, నోరిప్పకపోతే రోడెక్కపోతే ఉన్న హక్కులు కూడా గుంజడానికి ప్రయత్నం చేస్తున్న మోడీని మనం తిరుగుబాటు చేయాలి, హక్కులను కాపాడుకోవాలి, పరిశ్రమను కాపాడుకోవాలి, రంగాన్ని కాపాడుకోవాలి, సమ్మె చేసే హక్కుని కాపాడుకోవాలి. మొత్తం కూడా కార్మికులపై ఉచ్చుముడి బిగించుంది. దాంట్లో మనం బయటపడాలంటే ఏక ఐక్య పోరాటం చేయడంలో మా ఐఎఫ్టీ ముందుంది. అందరినీ కలుపుకోవటానికి రాబోయే రోజుల్లో ఇంకా రేపు జరిగే జనరల్ కౌన్సిల్లో అనేక సమస్యల మీద చర్చించుకొని ముందు పోవటానికి మా ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ అట్లా ప్రయాణం చేస్తుంది. అందుకోసమే అందరూ భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టీని మరి అందరూ ఆదరించాలని చెప్పి మమ్మల్ని కొద్దిగా కార్మిక వర్గంలో పోరాడే ఏకైక సంఘం ఐఎఫ్టియు, అది ఎప్పుడు పనిచేస్తుంది. ముత్తార్ పాషా గారు ఇల్లందులో పన్నెండు గంటలు పనిచేస్తుంటే ఎనిమిది గంటలు పనిచేయాలని చెప్పి హమాలి కార్మికుడు మైసయ్యని అనేక యజమానులు ఇబ్బంది పెడితే ఆ రోజు కూడా నెల నెల రోజుగా సమ్మె చేసి విజయం సాధించుకున్న చరిత్ర కామ్రేడ్ ముత్తార్ పాషా గారిది ఉంది. ముత్తార్ పాషా గారి పెట్టుబడి చాకిరీ ఇంకా చాలా ఉంది. మేము చచ్చిపోయిన రోజులు కూడా ఆ పోరాటాలు చేయాల్సిందే. ముత్తార్ పాషా గారు తరఫున ఆయన ఇచ్చిన ఎలుగులో, ఆ టాక్సీ ఎలుగులో మేము ఇంకా ముందుకు పోతామని చెప్పి మమ్మల్ని ఎవరు ఆపజేయలేరని ఆపజేయలేరని చెప్పి మా జనరల్ కౌన్సిల్ జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాం.
తెలంగాణ టైల్స్ వర్కర్స్ యూనియన్ నుండి మేము కార్మికులుగా ఉన్నాం, యూనియన్ నాయకులుగా ఇక్కడ పనిచేస్తున్నాం. అదేవిధంగా ఫెడరేషన్లు కూడా ఉండడం అనేది జరిగింది. ఇరవై మూడు తారీఖు జరిగే ఈ జనరల్ కౌన్సిలింగ్ని జయప్రదం చేయడానికి మా వంతు సహాయంగా మా కార్మికులు మేము ఐక్యంగా ముందు నడవటానికి సిద్ధంగా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.